ఇవాళ ఒంగోలు రూరల్ పోలీసులు ఎదుట విచారణకు హాజరు కానున్నారు సినీ దర్శకుడు ram gopal varma. ప్రచార సమయంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై ఎక్స్లో అనుచిత పోస్టులు పెట్టారు. వీటిపై మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. హైకోర్టు ఆదేశాలతో ఇవాళ విచారణకు వర్మ ఒంగోలు పోలీసులు ఎదుట హాజరు కానున్నారు. ఇవాళ ఒంగోలు రూరల్ పోలీసులు ఎదుట విచారణకు హాజరు కానున్నారు సినీ దర్శకుడు ram gopal varma. ప్రచార సమయంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై ఎక్స్లో అనుచిత పోస్టులు పెట్టారు. వీటిపై మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. హైకోర్టు ఆదేశాలతో ఇవాళ విచారణకు వర్మ ఒంగోలు పోలీసులు ఎదుట హాజరు కానున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం ఒంగోలు నుంచి మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
శ్రావ్య, ఈ వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలో అప్పటి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన కుమారుడు లోకేష్ మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్లపై ఎక్స్ లో అనుచిత పోస్టులు చేశాడంటూ నవంబర్ పదవ తేదీన మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో టీడీపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రామలింగం కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపైన విచారణకు కేసు నమోదు చేసుకున్నటువంటి ఒంగోలు రూరల్ పోలీసులు వర్మకు నోటీసులను జారీ చేశారు. అయితే నవంబర్ పదవ తేదీన పంతొమ్మిదవ తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పి వర్మను కోరగా విచారణకు హాజరవడానికి సహకరించడానికి ముందు ఒప్పుకున్న వర్మ వర్మ ఇంటికి వెళ్ళినటువంటి పోలీసులను కన్నుగప్పడమే కాకుండా తాను సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నానని మరొక రోజు అవకాశం ఇవ్వాలని కోరటం జరిగింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఐదవ తేదీన తిరిగి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినటువంటి పోలీసులు వర్మ ఇంటిని చుట్టుముట్టగా అప్పటికే అజ్ఞాతంలోకి పోయినటువంటి వర్మ తాను కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే కొంతకాలం అజ్ఞాతంలో ఉంటూనే కోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ పొందినటువంటి వర్మ తరువాత అనేక సోషల్ మీడియా వేదికల్లో వేదికగా పోలీసులను కూడా అనేక విమర్శలు చేశారు. అయితే అనంతరం కోర్టులో విచారణకు హాజరు కావడానికి అవకాశ విచారణ నుంచి తప్పించుకోవడానికి బెయిల్ పొందినటువంటి వర్మ కోర్టు తీర్పుకు అనుగుణంగా తాను విచారణకు సహకరిస్తానని కూడా కోరటం జరిగింది. అయితే ముందస్తు బెయిల్ ఇచ్చినటువంటి కోర్టు విచారణకు తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశించడంతో మరోమారు ఈ రూరల్ సిఐ శ్రీకాంత్ నోటీసులను జారీ చేసి ఫిబ్రవరి నాలుగవ తేదీన విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. అయితే తాను ఏడవ తేదీన హాజరవుతానని అవకాశం ఇవ్వాలని కోరినటువంటి వర్మ ఈ రోజు పదకొండు గంటలకు రూరల్ పోలీస్ స్టేషన్ లో విచారణకు హాజరవుతానని కూడా తెలిపారు. అయితే ఉదయాన్నే హైదరాబాద్ నుంచి బై రోడ్డు బయలుదేరి వచ్చి ఉదయం పదకొండు గంటలకు విచారణకు సహకరిస్తానని కూడా వర్మ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ లో వర్మ విచారణకు అవసరమైనటువంటి ఏర్పాట్లను కూడా రూరల్ పోలీసులు మొత్తం సిద్ధం చేశారు. అదేవిధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు భద్రతా చర్యలను కూడా ఇక్కడ ఒంగోలులో చేపట్టడం జరిగింది. ఈ రోజు వర్మ అయితే గతంలో మాదిరిగా మూడు సార్లు విచారణకు హాజరవుతానని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి వర్మ ఈసారైనా హాజరవుతారా లేదా అనేటువంటి ఆసక్తి అయితే కొనసాగుతుంది. తాను తప్పనిసరిగా విచారణకు హాజరై సహకరిస్తానని వర్మ తెలిపినట్లుగా రూరల్ సిఐ శ్రీకాంత్ కూడా తెలపడం జరుగుతుంది. Shravya.
Right, thank you Srinivas.